అందరికీ నమస్కారం అండి. నేను రాజేశ్వర రెడ్డి, మీరు చూస్తున్నారు Rajfarms YouTube channel. నేను ఒక చిన్న వీడియో అయితే పెట్టాను కదా, ఇరవై ఐదు సెకండ్లు నివిడి గలది. సో దాంట్లో ఉండేటే ఏంటి ఇవన్నీ కోడిపుంజులు ఈరోజు అయితే తీసుకొచ్చాను ఉదయాన్నే. సో ఇందులో వచ్చేసి మొత్తం ఎనిమిది కాకి పెట్టెలు, రెండు నెమలి పుంజులు అయితే ఉన్నాయండి. చూడండి ఇంకా. సో మొత్తం వచ్చేసి పది ఉరువులు అయితే ఉన్నాయి. పది కలిసి నేను పన్నెండు వేలకి అయితే ఇచ్చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రానండి. పుంజులు వచ్చేసి రెండు కేజీల రెండు వందల ఒకటి, రెండు కేజీలు అయితే ఒకటి ఉందండి. అలాగే పెట్టెలు వచ్చేసి కేజీ ఆరు వందల నుంచి రెండు కేజీల వరకు అయితే ఉన్నాయండి. సో ఇదైతే పెద్ద పెట్ట రెండు కేజీలు అయితే ఉంది. సో మిగతా అన్నీ కూడా రెండు కేజీల దగ్గరనండి, కేజీ ముక్కలు రెండు కేజీలు అలా ఉన్నాయి. సో ఈ మొత్తం పది కలిసి పన్నెండు వేలకి అయితే ఇచ్చేస్తాను. అండ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే వెయ్యి రూపాయలు అవుతుందండి. ఎవరన్నా కావాలంటే కాల్ చేయొచ్చు.